నమస్తే. ఎన్నో ఆధ్యాత్మిక కార్యక్రమాలు మన ఛానల్లో ప్రసారం అవుతూ ఉంటాయి. ధర్మానికి రూపంగా నేను భావిస్తూ ఉంటాను, తండ్రిలా భావిస్తూ ఉంటాను. మనందరికీ సుపరిచితులు, ప్రముఖ ఆధ్యాత్మిక, అలాగే మీకు ఎటువంటి ధర్మ సందేహాలున్నా, ఇక పూజకి సంబంధించి మనం నిత్యం చేసే పూజలకి సంబంధించిన సందేహాలున్నా ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో తెలియచేయండి. ఇక జ్యోతిష్యానికి సంబంధించి, వాస్తుకు సంబంధించి ఎలాంటి డౌట్స్ ఉన్నా స్క్రీన్ మీద కనపడే నెంబర్కి కాల్ చేయొచ్చు. శివప్రసాద్ గురువు గారు కొన్ని ధర్మ సందేహాలతో ఈరోజు కార్యక్రమం మొదలవుతోంది. మీకు ఈ ధర్మ సందేహం మీకు కనుక ఉంటే ఇక నుంచి ఇలా పాటించే ప్రయత్నం చేయండి. నమస్కారం గురువు గారు.
ఆశీర్వచనం తల్లి.
ఇంతకుముందు పూర్వకాలంలో బయటనే మనకి కుళాయిలు కానివ్వండి, బావులు కానివ్వండి ఉండేవి. కాళ్ళు కడుక్కొని లోపలికి వచ్చేవారు. ఇప్పుడంతా అపార్ట్మెంట్ కల్చర్ అయిపోయింది, బయట కాళ్ళు కడగడం లేదు. లోపలికి వచ్చిన ఇంట్లో పెద్దవాళ్ళు ఉంటే కాళ్ళు కడుక్కొని రండి అంటారు. కాళ్ళు కడుక్కొని తుడుచుకోకుండా అసలు భోజనం చేయకూడదా? ఒకవేళ అలా చేస్తే ఏం జరుగుతుంది చెప్పండి.
అమ్మ, ఇప్పుడు పూర్వకాలంలో బయటనే కాళ్ళు కడుక్కొని వచ్చేటువంటి వాళ్ళు అసలు బయటికి పోయి వచ్చిన తర్వాత కాళ్ళు కడుక్కోవాల్సిన అవసరం ఏమిటి అని అంటే, పాదధూళి అనేటువంటిది ఉంటుంది. మనం ఎక్కడెక్కడో తిరుగుతాం. తిరిగినప్పుడు ఆ పాదాలతో తిరిగి ఎక్కడెక్కడో ఏదేదో తొక్కి వచ్చి మనం అట్లాగే ఇంట్లోకి రావటం అనేటువంటిది అంత శ్రేయస్కరమైన విషయం కాదు. అయితే చెప్పులేసుకొని వెళ్ళుంటాం కదా గురువు గారు, బూట్లు వేసుకొని వెళ్తారు కదా, ఏముంది అని అనుకుంటారు. కానీ ఏది ఉండినా, బూట్ల మీద ఉండినా, శరీరము మీద ఉండినా, ఆ బూట్లు ఇప్పినప్పుడు కానీ చేసినప్పుడు కానీ, లేదా చెప్పులు వేసుకున్నా, చెప్పులు వేసుకున్నంత మాత్రాన పాదాలకు ధూళి అంటుండదా? అంటుతుంది కదా. అందువలన పాదధూళి అనేటువంటిది ఇంట్లోకి రాకూడదు అనేటువంటి భావనతోనే పూర్వమంతా కూడా బయటనే ట్యాప్ పెట్టి కానీ, లేదా బావులుండి కానీ కాళ్ళు కడుక్కొని, లేదా బకెట్తో నీళ్లు పెట్టి కాళ్ళు కడుక్కొని శుభ్రంగా లోపలికి రావడం అనేది జరిగేది. ఆ కాళ్ళు కడుక్కున్న తర్వాత కూడా ఏమిటంటే అలాగే రాకూడదు. ఒక టవల్ ఇస్తే తుడుచుకొని శుభ్రముగా చేతులు కాళ్ళు కడుక్కొని శుభ్రముగా కాళ్ళను తుడుచుకోవాలి. ఒక కాలు మీద ఒక కాలు వేసి రుద్దడం చేయటం కానీ ఇలాంటివి చెయ్యరాదు. శుభ్రముగా బట్టతో తుడుచుకొని ఆ బట్ట పక్కకు పెట్టి రావాలి. భోజనానికి ముందు కాళ్ళు శుభ్రము చేసుకోవాలి, చేతులు శుభ్రము చేసుకునే తినాలి. ఇది ఆరోగ్యానికి సంబంధించినటువంటిది.
మనము శుచిగా ఎంత పరమ పవిత్రముగా అన్నాన్ని ముట్టుకోవాలి అని అంటే కూడా మనం మొట్టమొదట ముట్టుకుంటేనే కదా మనం తినగలుగుతాము. మరి ముట్టుకోవాలి అన్నప్పుడు పొద్దున స్నానం చేసినాము కదా, ఏముంది లేని ముట్టుకోవడం కాదు కదా. భోజనాన్ని ముట్టుకునే ముందు అన్నాన్ని మనం తాకుతున్నాము అంటే కాళ్ళు చేతులు కడుక్కొని వచ్చి ఏదేదో ముట్టుకొని ఉంటాం, ఎన్నో జరుగుతాయి. ఈ చేతులలో ఈ గోర్ల మధ్యలో కానీ ఇంకో చోట కానీ మనకు కడపడనటువంటి దుమ్ము ఉంటుంది. అలాగే కాళ్ళ మీద మనం కూర్చొని పూర్వకాలం అంతా కింద కూర్చొని తినేటువంటి తత్వము కాబట్టి మనం ఇలా పద్మాసనం వేసుకొని కూర్చున్నప్పుడు కాళ్ళ మీద ఉండేటువంటి దుమ్ము అందులోకి పడే అవకాశం ఉంటుంది. అలా పడకుండా అనో అనారోగ్య పరిస్థితులు రాకుండా జాగ్రత్తగా ఒకటికి రెండు సార్లు కాళ్ళు చేతులు కడుక్కొని శుభ్రముగా భోజనము చేసే ముందు గనక చేస్తే మేలు జరుగుతుంది. దీంతో సైంటిఫిక్ గాను శాస్త్ర ప్రామాణికముగాను రెండూ చెప్పినారు. శాస్త్రం ఏమిటి అంటే మనము కాళ్ళు చేతులు కడుక్కోకుండా అన్నాన్ని ముట్టుకుంటే పాపం. అన్నం ఆరోగ్యదాయకం. మనం జీవితంలో బాగుండాలి, మనం ఎదగాలి, మనకు బాగుండాలి, శరీర పుష్టి పౌష్టికమైనటువంటి ఆహారం కావాలి అన్నప్పుడు మనం ఎలా పడితే అలా ముట్టుకోరాదు కదా. మరి మన జీవితానికి కావాల్సినటువంటిది కదా అన్నం. తినే తిండి పదార్థం ఏదైనా కావచ్చు గాక, ఆ పదార్థం తింటేనే కదా మనము మనం ఆయుష్ పెంచుకొని జీవితం గడపగలుగుతాము. అటువంటి దాన్ని మనము కాళ్ళు చేతులు కడుక్కోకుండా ఎలా ముట్టుకుంటాం? తప్పు కదా అలా ముట్టుకుంటే. అలా ముట్టుకుంటే ఏమవుతుంది అంటే మనకు అన్నము భవిష్యత్తులో దొరకదు. స్నానము చెయ్యకుండా ఎప్పుడైతే అన్నాన్ని ముట్టుకుంటాము, ఒకవేళ స్నానము చేయకుండా అన్నము చేస్తాము, మన అవసరాల రీత్యా ఈరోజు భర్త ఆఫీసుకు వెళ్ళాలి, పిల్లలు స్కూళ్ళకు వెళ్ళాలి అని అవి ఏముందిలే స్నానం చేయకపోతే ఏముందిలే అని స్నానము చేసేదానికంటే ముందే అన్నము చేయటం అనేటువంటిది తప్పు. ఇంకా కొంతమంది స్నానానికి పోయే ముందు బియ్యము నానబెట్టి వచ్చినాక పెడదాములే అనేటువంటి భావనతో కాసేపు నానతాయి కదా అని చెప్పి కూడా వెళుతుంటారు. అలా కూడా చేయడము చాలా తప్పు. అసలు స్నానము చేసొచ్చిన తరువాతనే ఆ బియ్యము యొక్క బస్తాను ముట్టుకోవాలి. స్నానము చేయకుండా బియ్యం బస్తాను ముట్టుకునే అర్హత లేదు.
అలా చేస్తేనే మంచిది. ఇలా చేస్తే కొంతకాలానికి అన్నము పుట్టడం అనేటువంటిది చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి. ఇది శాస్త్ర ప్రామాణికముగా ఉన్నది. కనుక ఆ ఏముందిలే మనం చేసుకొని తొందరగా పెట్టేసి వచ్చే లోపల పొంగు వస్తుంది కదా మనము వార్చొచ్చు అని చెప్పి చేసుకోవడం చేయటము చాలా తప్పు తల్లి. అలా చేయకూడదు. స్నానము చేసి వచ్చిన తర్వాతనే ఆమె మళ్ళీ ముఖాన బొట్టు పెట్టుకొని కాస్త దేవుడికి ఓ రెండు చేతులు జోడించి నమస్కారం, అక్కడ దేవుడి పటం ఉండినా లేకపోయినా తండ్రి చల్ల కాపాడు అని చెప్పి ఈ బియ్యము అవి కడిగి శుభ్రముగా అన్నం పొయ్యి మీద పెట్టుకొని, పొయ్యి కూడా రాత్రి పడుకునేటప్పుడే శుద్ధి చేసుకొని పడుకోవాలి. ఉదయము దాకా అట్లాగే ఉండకూడదు. రాత్రి తిన్నటువంటి పాత్ర సామాను రాత్రే కడుక్కోవాలి, ఉదయము దాకా ఉండరాదు. ఇవన్నీ శాస్త్రాలు. పాత్రలు ఉదయానికి ఎప్పుడు కూడా శుభ్రంగా ఉండాలి. పొద్దున్న లేస్తూనే ఎంగిలి పాత్రలు కనపడరాదు. ఇది సంగతి తల్లి. ఇవన్నీ కూడా పాటించుకుంటే ఆడవాళ్లకు అసలు నాకు డబ్బు రాలేదు గురువు గారు, మా దగ్గర నిలబడడం లేదు గురువు గారు, మాకెందుకో కలిసి రాలేదు గురువు గారు, ఇవన్నీ మాటలు ఉండవు. మనం పాటించేటువంటివి నిత్యకృత్యములో ఎప్పుడైతే పాటిస్తామో ఖచ్చితముగా మనకు జరగాల్సింది మేలు జరుగుతుంది కాక.
జరుగుతుంది, చాలా అంటే చాలా చక్కగా వివరించారు. నిజంగా ఐశ్వర్యం ఎక్కడుంది అంటే ఇలాంటి పెద్దవాళ్ళ మాటల్లోనే ఉంటుంది, మనం పాటించడంలో ఉంటుంది. పాటించే ప్రయత్నం చేయండి. ఇలాంటి వీడియోస్ని అందరికీ చేరువ చేయండి, లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి ధర్మ సందేహంతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.